ఒకవేళ కాలేజీ కుర్రాళ్ళకి ఎక్కడ ఉన్న చిల్లు కుండల్ని తాండ్ర పాపరాయుడు తాగిన కళ్ళు కుండలని అమ్మేస్తే వెయ్యి రూపాయలు ఇస్తున్నారు నా పెళ్ళాన్ని బొబ్బిలు శిల్పం చేసి అమ్మేసాననుకో పదివేల రూపాయలు వస్తాయి నేను ఫ్యాక్టరీకి పోతుండే నిన్ను బొబ్బిలి శిల్పము చేసి ఆ బొమ్మల కాలేజీ కుర్రాళ్లకు అమ్మేస్తా అయ్యా బాబోయ్ వాటంగా ఉన్నానని వాళ్ళు నన్ను ఎత్తుకుపోతే పంపించేస్తాం ధారణ వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుని ట్రాన్స్పోర్ట్ లో నిన్ను పంపించేస్తానని చెప్తాం తర్వాత బరువెక్కు మధ్యలో దించేస్తే శిల్పం విజయనగరం కోటకు దేక్కుంటూ పోయింది అని మసాలా వేస్తాం ఉంటా సైరన్ కూర్చుందో కదు చీమా కుట్టినా కథలకు దోమ కుట్టినా కదలకు నేను గోచిన కదలకు సైరన్ కుస్తే దేక్కుంటూ వెళ్తావు కానీ అప్పటిదాకా నువ్వు కదలకుండా నుంచోవాలి శిల్పమా రావే శిల్పమా రావే శిల్పమాం వాడి కొంచెం పేడ కొంచెం కలిపి పిట్ట కలర్ కోసం కాబోయే శిల్పమా జంపర్ జంపర్ బుబ్బులు శిల్పర్ జంపర్ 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 బుబ్బులు శిల్పం జంపర్ హేదే మన వచ్చి చాలా రోజులు అయిపోయి ఒక శిల్పం కూడా టెన్షన్ ఇంకోట అమర శిల్పి బొక్కన్న చెక్కిన శిల్పం వెయ్యి పుట్టలు తవి బయటికి తీశా సజీవ శిల్పం దిల్ మార్తా మార్తాహాయి ఊపిరి జాక్కడ చాట్లెక్కడుందో మేము చూపించారు రండి అదే ఇది బొక్కన్న బొమ్మ క్రీపు రెండు వేల సంవత్సరాల కదా దీని రేటు పెద్ద ఎక్కువ కాదు పది వేల రూపాయలు ఇస్తే సరిపోతుంది ఇదేడిదే ఈ ప్రపంచంలో మనిషిగా పుట్టినవాడు ఎవడైనా దీనిని శిల్పం అంటాడు మెత్తగా ఇది పాలరాతి శిల్పం కాదు పెరుగు రాతి శిల్పం మెత్త మెత్తగా చల్ల చల్లగా ఉంటుంది తెల్లగా మాత్రం ఉండదు శిల్పం ఎంత బాగుందో పుట్టలోంచి తీసింది కదా పచ్చిమట్టి కంప ఇంకా కొడుతుంది ఎంత ముద్దొస్తుందో అబ్బా నన్ను శిల్పం కొట్టిందండి శిల్పం నిన్ను కొట్టాలేదు నువ్వే శిల్పానికి తగిలా మీరు డబ్బులు ఇచ్చేస్తే ఈ శిల్పాన్ని ఐరన్ బాక్స్ లో పెట్టిలో మీకు పంపిస్తాను ఇవ్వండి సైరన్ ఇప్పుడే మొగాల పదివేలు పోయినాయిస్తానన్నా ఎందుకు ఇలా తిమ్మిని బెమిరి చేయడం లేనిపోని కథలు చెప్పడం ఆఖరికి మీ ఆవిడికి రంగేసి వాళ్ళ ముందు నిలబెట్టావు తప్పు కదా క్యా తప్పు క్యా ఒప్పు హై కూటి కోసం కోటి కూద్యాల అన్నారు కూటి కోసం కోటి విద్యలు అన్నారు కానీ మోసంతో వచ్చిన ఒక్క మెతుకు కూడా తప్పు చేయకపోతే ఈ ఒక బిర్యానీ మెతుకు కూడా దొరకదు ఏ మీ దేవతకు టెంకాయలు గంటలు కుడుతున్నారు అది కదా అడుగుతున్నది నేను ఆ దేవత కాదు నువ్వు అడిగిందా దేవతకే చెప్తాను నువ్వు ఇంకోసారి ఇలాంటి మోసాలు చేసినట్టు తెలిస్తే నేను మాత్రం ఊరుకున్నా ఏం చేస్తావేంటి చపాతీలు చేస్తావా చపాతీలు బొమ్మ అంటే బొమ్మ పరిగెట్టాలేదురా నా పెళ్ళం పరిగెట్టింది అంటే బొమ్మ నీ పెళ్ళం బొమ్మ బొమ్మ నా పెళ్ళం మరి పరిగెట్టింది సైరన్ కూసింది పరిగెట్టింది అంటే సైరన్ నిల్లవా సైరన్ నా పెళ్ళం కాదురా నా పెళ్ళం బొమ్మ సైరన్ కుత పరుగు అరే మొత్తం స్క్రిప్ట్ అంతా చెప్పేసాను మళ్ళీ నా నడక్కే ఇంకా నా దగ్గర రీల్స్ లేవురా ఓహా మరి బొమ్మ ప్రపంచంలో మనిషిగా పుట్టినవాడు ఎవడైనా దీనిని గుడి అంటాడు రోడ్డు గడ్డంగా ఉంది కాబట్టి తీయించేయండి అన్యాయం ఇది చాలా పురాతనమైన ఆలయం దీన్ని తొలగించడం మహాపాపం నో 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 ఇది గవర్నమెంట్ ఆర్డర్ మేమేం చేయలేం చూడమ్మా నీ గుడిని తీసేస్తారంటమ్మా

ఓకే అగ్రిమెంట్ చేసుకుందాం అంటే ఆపిడానికి ఏంటి నిచ్చుకోలేటి నో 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 ఇక్కడ రోడ్ ప్రాబ్లం మాది టెంపుల్ ప్రాబ్లం బీది మీరు పూజించే దేవత గ్రేట్ అండ్ పవర్ఫుల్ అయితే ఒకసారి నిరూపించుకోండి లేకుంటే మేము ఆ టెంపుల్ ని పడగొట్టి ఈ ప్రాంతంలో రోడ్ వేస్తాం ఇస్ ఇట్ ఓకే ఏట్ ఓకే ఇద పెద్ద టెన్షన్ నా నిరూపించుకుంటుందండి అమ్మవారు శక్తి లేనే కాదు మహా శక్తి उसके बदले मैं बोलता हूं सारे जगत को बोलता हूं ఈ రోజు అర్ధరాత్రి 12 గంటలకు అమ్మవారి గర్భగుడి కలశం గాల్లోకి లేస్తుంది అలా లేకపోతే గుడి బద్దలు కొట్టేసుకో ఏయ్ ఏందిది పిచ్చి అగ్రిమెంట్ చేస్తున్నావు నిరూపిస్తుంది బాబు నిరూపిస్తుంది తప్పకుండా ఆవిడ శక్తి నిరూపించుకుంటుంది ఈ రోజు రాత్రి పన్నెండు గంటలకి అమ్మవారి గుడి కలశం గాల్లోకి లేస్తుంది లేకపోతే నేను ఆత్మహత్య చేసుకుంటాను నువ్వు తొందరపడద్దమ్మా ఇది దేవయుగం కాదమ్మా దేవుళ్ళని పిలిచిన వెంటనే దిగిరావడానికి కలియుగం ఎన్నో యుగ ధర్మాలు అడ్డంగా ఉంటాయి తల్లి ఏం జరిగినా నువ్వు మాత్రం తొందరపడద్దమ్మా మీ చేదస్తం కానీ కలిసం ఎక్కడ లేస్తాదండి వెళ్ళిపోండి మీరు బుల్డోజర్లు తెప్పించి తెల్లారప్పటికి రోడ్లు వేసేయండి ఇప్పటిదాకా వెయిట్ చేశాం కదా ఇంకో పది నిమిషాలు వెయిట్ చేద్దాం బాబు అక్కడ ఇక్కడ క్షమించమ్మా అధికార మదంతో మూసుకుపోయిను నా కళ్ళని తెరిపించావమ్మా ఇక నుంచి నేను నీ తప్పైపోయింది క్షమించమ్మా నన్ను క్షమించమ్మా అమ్మా మా తప్పుని క్షమించు నీ వల్ల మాకు కూడా ఈరోజు అమ్మవారి దర్శనమైంది మా గవర్నమెంట్ కానీ గవర్నమెంట్ స్టాఫ్ కానీ ఎవ్వరూ ఇక మీదట మీ జోలికి రారు మమ్మల్ని మన్నించమ్మా